Audio Jungle.
G న్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. మార్కాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం అఖిలపక్షం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే వెంటనే రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాలలో రెండు వేల కోట్ల నిధులను కేటాయించాలని, are and are package వెంటనే చెల్లించి నిర్వాసితులకు న్యాయం చేయాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అలానే మార్కాపురం జిల్లా ప్రజలు కరువు, ఆత్మహత్యలు తగ్గాలంటే వెలిగొండ ప్రాజెక్టు పూర్తి అయితేనే శాశ్వత పరిష్కారమని వారు వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ సైదా, సిపిఎం, సిపిఐ నాయకులు అందే నాసరయ్య, సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి నిర్వాసితులకు are and are ప్యాకేజీని వెంటనే, నిర్వాసితులకు are and are package వెంటనే, వెయ్యి కోట్ల are and are package వెంటనే, నిర్వాసితులకు are and are package వెంటనే, వెలుగొండ ప్రాజెక్టుకి బడ్జెట్ లో రెండు వేల కోట్లు వెంటనే కేటాయించాలి. వెలుగొండ ప్రాజెక్టుకి రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ లో కేటాయించాలి. రాష్ట్ర బడ్జెట్ లో రెండు వేల కోట్ల రూపాయలు వెలుగొండ ప్రాజెక్టుకు ఇవ్వాలి. నిర్వాసితులకు are and are package వెంటనే, ఇరవై లక్షల రూపాయలు are and are package వెంటనే, ఒక్కొక్కరికి ఇరవై లక్షల రూపాయలు are and are package వెంటనే. సిగ్గు సిగ్గు, ముప్పై సంవత్సరాలుగా వేధిస్తున్న ప్రభుత్వాలు, నిర్వాసితులు ముప్పై సంవత్సరాలుగా వేధిస్తున్న ప్రభుత్వాలు, సిగ్గు సిగ్గు నిర్వాసితులు.
సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుకు మేము అధికారంలోకి వస్తే సంవత్సరంలో పూర్తి చేస్తాం. రెండు వేల ఇరవై ఆరు జూన్కి వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు మెరుగైన ప్యాకేజీ చెల్లిస్తాం. పెండింగ్లో ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణ పనులన్నింటినీ పూర్తి చేస్తాం. మేమే శంకుస్థాపన చేశాం, మేమే నీరు విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికీ రెండు సంవత్సరాలు గడిచింది రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టి. వెలుగొండ ప్రాజెక్టు పనులు ఎక్కడ వెడిచిన గొంగడు అక్కడే ఉంది, నత్త నడక నడుస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఆరు జూన్కు నీళ్ళు ఇస్తామంటే నిర్వాసితుల సంగతి ఏంటి? నిర్వాసితులకు are and are package ఇచ్చి పునరావాస కాలనీలో సౌకర్యాలు కల్పించి వాళ్ళను బయటికి పంపించిన తర్వాత నీళ్ళు ఇస్తారా, లేకపోతే వాళ్ళను నీళ్ళల్లో ముంచి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తారని మేము ప్రశ్నించదలుచుకున్నాం. రెండు ఈ రోజుకి ఏడు వేల ఆరు వందల కుటుంబాలు వెలుగొండ నిర్వాసితులు అనేక సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి are and are package ఇవ్వాలి. రెండోది, వెలుగొండ ప్రాజెక్టు రేపు పూర్తి చేస్తాం, ఎల్లుండి పూర్తి చేస్తామని ముప్పై సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. కానీ నిధులు కేటాయించకుండా ఒట్టి మాటలతో మాట్లాడి ఒట్టి చేతులు మోరేసి ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఎన్నికల్లో వాగ్దానాలు చేసినట్టుగా ప్రభుత్వాలు చెప్తున్నాయి. అందుకని ప్రస్తుతం వెలుగొండ ప్రాజెక్టులో రెండో టన్నెల్ పనులు పెండింగ్ ఉన్నాయి, ఫీడర్ కెనాల్ పెండింగ్ పెండింగ్ ఉన్నాయి, నిర్వాసిత are and are కాలనీలో పనులు పెండింగ్ ఉన్నాయి. మరి are and are package ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికీ కనీసం రెండు వేల కోట్ల రూపాయలు అయితేనే రెండు వేల ఇరవై ఆరు జూన్కు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం సాధ్యమవుద్ది. కాబట్టి మేము మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలు వెలుగొండ ప్రాజెక్టు కేటాయిస్తేనే పూర్తి కావడానికి అవకాశం ఉంటుంది, మీ మాట నెరవేరడానికి అవకాశం ఉంటుంది, మిమ్మల్ని నమ్ముతారు. గతంలో కూడాను చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి పండక్కి, ఉగాది పండక్కి, దసరా పండక్కి అట్లా మూడు పండగలకు వాయిదాలు వేశారు. ఇప్పుడు కూడా మీ వాగ్దానం గతంలో లాగా కాకుండా మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. వెలుగొండ నిర్వాసిత కుటుంబాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులు తీవ్రమైనటువంటి అన్యాయం చేయాలని ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. వాళ్ళ are and are package ఇవ్వకుండా బలవంతంగా నెట్టేసి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలని కుట్ర పన్నుతా ఉంది. అందుకని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి are and are package పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులందరికీ ఇస్తామని చెప్పారు. కాదు, కటాపు తేదీని ఎత్తేయాలని చెప్తున్నాం. ఎప్పుడైతే మీరు నీళ్లు ఇస్తారో ఆ రోజు నాటికి నిర్వాసిత కుటుంబాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులందరికీ are and are package ఇవ్వాలి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని గౌరవించాలి ప్రభుత్వం. రెండు వేల భూసేకరణ చట్టాన్ని తుంగలో తొక్కి చట్టాన్ని కూడా బైపా బైపాస్ చేసి మేము వెలుగొండను పూర్తి చేస్తామని చెప్పి నిర్వాసితుల్ని నాశనం చేయదలుచుకుంటే, నిర్వాసితుల్ని మోసం చేయదలుచుకుంటే తప్పనిసరిగా రానున్న కాలంలో భవిష్యత్తులో వెలుగొండ నిర్వాసితులు, ఈ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిర్వాసితులకి న్యాయమైన పరిహారం చెల్లించాలి. రెండు వేల కోట్ల బడ్జెట్లో.
మీ ఇంట్లో శుభకార్యం ఏదైనా సరే ఆర్డర్ పై సప్లై చేయబడును. వివరాల కొరకు సంప్రదించండి. Pandemkodi Garden Restaurant A C, Vemulakonda Road, Markapuram. Proprietor Karna Narasimha Reddy. Cell nine double four one two eight double one three zero. Pandemkodi Garden.